Breaking news, Prabhakar Rao custodial విచారణ ముగిసింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో పద్నాలుగు రోజుల పాటు సిట్ అధికారులు ప్రభాకర్ రావును విచారించారు. అయితే జనవరి ఐదు తర్వాత మాజీ సీఎం KCR, హరీష్ రావు, కేటీఆర్లకు నోటీసులు ఇవ్వాలని సిట్ నిర్ణయం తీసుకుంది. జనవరి పదహారున సుప్రీంకోర్టుకు ఈ మేరకు నివేదిక కూడా ఇవ్వబోతోంది సిట్ టీం. ప్రతినిధి ప్రభా ఎస్ విజయ్తో మాట్లాడదాం. విజయ్, ప్రభాకర్‌రావు కస్టోడియల్ విచారణ ముగిసింది. పద్నాలుగు రోజుల కస్టడీలో ఏమేం తేల్చారు? అలాగే KCR, హరీష్ రావు, కేటీఆర్లకు నోటీసులు ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తోంది. నోటీసుల్లో ఏముంటుంది?
పద్నాలుగు రోజుల సుదీర్ఘ విచారణ తర్వాత ప్రభాకర్ రావుని కొద్దిసేపటి క్రితమే కస్టోడియల్ విచారణ నుంచి సిట్ అధికారులు బయటకు విడుదల చేశారు. అయితే వాళ్ళు చెప్తున్న ప్రకారం అయితే రేపటి నుంచి, అంటే రేపు ఉదయం సిక్స్ థర్టీ కల్లా ఆయన ఇంటికి వెళ్లే అవకాశం ఉంది. కానీ ఉదయం వైద్య పరీక్ష నిర్వహించిన తర్వాత సుప్రీంకోర్టు చెప్పాలి కాబట్టి సుప్రీంకోర్టు ఆదేశాల మేరకే పద్నాలుగు రోజుల కస్టోడియల్ ఇంట్రాగేషన్ లో ఉన్నారు. ఆయన చాలా విషయాలు చెప్పారు. ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి పద్నాలుగు రోజుల విచారణలో అనేక అంశాలు మెన్షన్ చేశారు. పొలిటికల్ లీడర్లకు సంబంధించి దాదాపు జనవరి ఐదు తర్వాత మాజీ సీఎం KCR తో పాటుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ లకు కూడా ముగ్గురికి నోటీసులు ఇచ్చే అవకాశం అయితే సిట్ కనిపిస్తుంది. ఈ రోజు జరిగిన ఏదైతే మీటింగ్ లో ఉందో ఆ మీటింగ్ లో కూడా సజ్జనార్ ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగ్ లో కూడా ఒక డెసిషన్ తీసుకున్నారు. కానీ కస్టోడియల్ విచారణలో కొన్ని కీలక విషయాలను అయితే సిట్ రాబట్టింది. మావోయిస్టులకు సంబంధించిన సమాచారం కోసమే తాను హరీష్ రావుతో మాట్లాడినట్టుగా సిట్ అధికారులకి అటు ప్రభాకర్‌రావు స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో పాటుగా తనను రిటైర్డ్ అయిపోయిన తర్వాత మళ్ళీ పెట్టుకోవడానికి సంబంధించి తనను అడగొద్దు, అది కేవలం KCR అడగాలనే విషయాన్ని కూడా సిట్ అధికారులకు ప్రభాకర్‌రావు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఈ మొత్తం వ్యవహారంలో దాదాపుగా జనవరి పదహారవ తేదీన సుప్రీంకోర్టుకి సిట్ ఒక నివేదిక సమర్పించింది. ఆలోపే KCR తో పాటుగా హరీష్ రావు, కేటీఆర్ లను కూడా విచారించాలన్న యోచనలో సిట్ ఉంది. దానికోసమే దాదాపు ఈ పద్నాలుగు రోజుల ఇన్వెస్టిగేషన్ లో జరిగినటువంటి దర్యాప్తు అంతా కూడా పూర్తి స్థాయిలో ఈ రోజు రాష్ట్ర ఇంటెలిజెన్స్ చీఫ్ విజయ్ కుమార్ తో కలిసి సజ్జనార్ పూర్తి స్థాయిలో సమీక్షించారు. ఓవరాల్ గా అయితే ఈ ముగ్గురిని విచారించిన తర్వాతే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేయాలనే ఒక ఆలోచన వచ్చారు. దాంట్లో భాగంగానే ఈ ముగ్గురిని విచారించిన తర్వాతనే, ముగ్గురు స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాతనే ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసే అవకాశం కనిపిస్తుంది.
రైట్ విజయ్.